డియర్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జీవితంలో కంటి చూపు అనేది చాలా ప్రాముఖ్యమైనది. అందుకే పెద్దలు అంటారు, సర్వేంద్రియానాం నయనం ప్రధానం అని. అంటే దీనిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు కంటి చూపు యొక్క ప్రాముఖ్యతను. ప్రపంచాన్ని గ్రహించడంలో కంటి చూపు మొదటి పాత్ర వహిస్తుంది. మనం చూసే రంగులు, రూపాలు, మనుషులు, ప్రకృతి ఇవన్నీ కంటి చూపు ద్వారానే మన హృదయానికి చేరుతాయి. చూపు లేకుండా జీవితం అంధకారం అనిపిస్తుంది. రోజువారీ జీవనానికి ఈ కంటి చూపు చాలా అవసరం. వంట చేయడం కానీ, వ్రాయడం కానీ, చదవడం కానీ, డ్రైవ్ చేయడం కానీ, ఏ పనైనా కంటి చూపు లేకుండా, కంటి సహకారం లేకుండా సాధ్యం కాదు. దీనిని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే కంటి చూపు అనేది చాలా చాలా అవసరం. మన చూపులతోనే మనం ప్రేమను వ్యక్తీకరిస్తాం, సానుభూతిని వ్యక్తీకరిస్తాం, ఆనందాన్ని వ్యక్తీకరిస్తాం. మన ఎమోషన్స్ అన్నీ మన కంటి చూపుతో మనం చూపించే అవకాశం చాలా ఉంటుంది. మనం విద్య అభివృద్ధి చేసుకోవాలి అంటే కంటి చూపు యొక్క ప్రాముఖ్యత చాలా ఉంటుంది. కంటి చూపు సరిగా కనిపించకపోతే పిల్లలు చదువులో చాలా వెనుకబడతారు. అదే చూపు ఆరోగ్యంగా ఉండి దృష్టిని కేంద్రీకరించి చూసినప్పుడు శక్తి పెరుగుతుంది. కంటి చూపు మన ఆరోగ్యానికి ప్రతిబింబం. బీపీ, డయాబెటిక్, నర్వ్ ప్రాబ్లమ్స్ ఇవి మొదట కంటి మార్పుల ద్వారానే బయటపడతాయి. ఇంతటి ప్రాముఖ్యం ఉన్న కంటి చూపును కాపాడుకోవాలి అంటే మనం రోజు సరైన నిద్రపోవాలి, సరైన నీరు తాగాలి, సరైన ఆహారాన్ని తీసుకోవాలి, కంటి వ్యాయామం చేయాలి. రాత్రి నిద్రపోయే ముందు కంటి మీద చల్లని నీరు చల్లితే బాగా ఉపయోగపడుతుంది. అవసరమైనప్పుడు వైద్య పరీక్షలు చేయించుకోవడం, ఇలా రిలాక్స్ అవ్వడానికి మార్గాలని పాటిస్తే కంటి చూపుని కాపాడుకోగలుగుతాం, మెరుగుపరుచుకోగలుగుతాం. కంటి చూపు కోల్పోయే భయం కన్నా పెద్దది ఇంకేదీ లేదు. కాబట్టి మన చూపును కాపాడుకోవడం అంటే మన జీవితాన్ని కాపాడుకోవడమే. చూపు తగ్గిపోవడం ఈ మాట విన్నప్పుడు చాలామంది భయపడిపోతారు. కానీ ఈరోజు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, CureCell వాడితే చూపు తగ్గుతుందా లేక మెరుగవుతుందా అని. ఇంటర్నెట్లో లేదా సోషల్ మీడియాలో కొందరు స్టెమ్ సెల్ ప్రోడక్ట్స్ వల్ల చూపు తగ్గుతుందంటారు. కానీ నిజంగా ఇది నిజమా లేక అవగాహన లేకపోవడం వలన పుట్టిన అపోహనా? CureCell అనేది ఔషధం కాదు, ఇది ఒక ఫుడ్ సప్లిమెంట్ మాత్రమే. శరీరంలోని ప్రతి కణానికి కావలసిన పోషకాలను, ఎనర్జీని అందిస్తుంది. ఇందులో ఉన్న apple stem cell, grape stem cell, blueberry extract, acai berry extract, coenzyme Q ten, chlorella extract వంటి పదార్థాలు శరీర కణాలను రెజ్యువనేట్ చేయడానికి సహాయపడతాయి. మన కంటి రెటీనాలోని కణాలు కూడా ఈ పోషకాలు అందుకున్నప్పుడు బలపడతాయి. ఫలితంగా కంటి చూపు స్పష్టత, ఫోకస్ మెరుగుపడుతుంది. కాబట్టి CureCell వల్ల చూపు తగ్గదు. నిజానికి ఇది కంటి ఆరోగ్యానికి సపోర్ట్ చేస్తుంది. ఈ ప్రోడక్ట్ భారత ప్రభుత్వ approved test house Auriga research labs ద్వారా పరీక్షించబడింది. అంటే సేఫ్టీ అండ్ క్వాలిటీ దృఢంగా నిరూపించబడినది.
అనేక మంది వాడిన తర్వాత చెబుతున్నది ఏంటంటే, చూపు క్లారిటీ పెరిగింది, కంటి బరువు తగ్గింది, కాంతి స్పష్టంగా కనిపిస్తుంది. ఇవన్నీ శరీరంలోని సెల్స్ రెజునేషన్ వల్లనే సాధ్యమవుతున్నాయి. కాబట్టి భయపడకండి, అవగాహన పెంచుకోండి. మీ ఆరోగ్యం, మీ చూపు మీ చేతుల్లోనే ఉంది. CureCell stem cell mystic rejuvenation for healthy vision and total wellness. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends.